ఈ జన్మమే రుచి చూడటానికి వెతికేరా. ఆహా! ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే పాటతో వచ్చేసాను అనుకుంటున్నారా? ఏం లేదండి. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఇందుకు ఈ వీడియో ఏంటో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదన్నమాట. మన ఇంటి ఆవకాయ అండి. మన ఇల్లు హరివిల్లు ఛానల్ యొక్క ఇంటి యొక్క ఆవకాయ అన్నమాట. మీరందరూ పట్టేశారా అండి? ఎవరైనా పట్టని వాళ్ళ కోసం, కొత్తగా ఈ సంవత్సరం పట్టే వాళ్ళ కోసం అండ్ బ్యాచిలర్స్ సింపుల్గా ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో షేర్ చేశాను కొన్ని టిప్స్తో. అండ్ సంవత్సరం మొత్తం నిలవ ఉండాలి పక్కా కొలతలతో మనకి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మనకి మార్కెట్కి వెళ్ళగానే పచ్చడి మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయండి. అంటే రసాలు, తెల్ల గులాబీలు అండ్ జలాలు, ఇలా రకరకాల పేర్లతో రకరకాల ఊర్లలో పిలుస్తారు. నేనైతే ఇక్కడ తెల్ల గులాబీలని చక్కగా సెలెక్ట్ చేసుకున్నాను. ముక్కలు అక్కడ వాష్ చేసినాక ముక్కలు కట్ చేసి ఇస్తారండి. ఇంటికి తెచ్చేసుకున్నాక అలానే పచ్చడి పట్టకుండా నీట్గా దానికి టెంకల్ని మొత్తం క్లీన్ చేసేసి పక్కనే మొత్తం కూడా నీట్గా అన్ని తుడిచేసుకొని ఆరబెట్టేసుకోవాలన్నమాట నీడలో మాత్రమే. ఇవి ఆరేలోపు మనం తెచ్చుకున్న క్వాంటిటీకి ఆవాల్ని వేపేసుకొని, మెంతులు వేపేసుకొని పొడులు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కళ్ళు ఉప్పును కూడా లైట్గా రోస్ట్ చేసినాక పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కారం రెడీ చేసుకోవాలి. అందరూ కూడా పచ్చళ్ళలో పచ్చి నూనె పోస్తారు. అలా కాకుండా మనం కనుక కాచి చల్లార్చిన, అంటే జస్ట్ గోరువెచ్చగా అయిన నూనెని చల్లారిపోయినాక, పూర్తిగా చల్లారినాక మనం ఈ పచ్చళ్ళలో కనుక వేస్తే సంవత్సరం మొత్తం కూడా పచ్చడి పాడవకుండా, ఎటువంటి వాసన రాకుండా అండ్ బూజు పట్టకుండా మంచి సువాసనతో మూత తీయగానే లైన్ చివరి వరకు వచ్చే వాసనతో ఉంటుందండి. అతిశయోక్తి అయితే కాదు, ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే ఎవరికి తెలియదు అనుకుంటున్నా. నేనైతే మాత్రం త్రీ ఇయర్స్ నుంచి పాటిస్తున్నా. నాకైతే నచ్చింది, బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చింది, అందుకే మీకు చెప్తున్నా. ఇక మనం పచ్చడి పట్టడం స్టార్ట్ చేస్తే కనుక ఎంత కొలతలు అనుకుంటే కనుక కేజీ పిండికి చక్కగా ఒక గ్లాస్ వరకు, గిద్ద వరకు కారం, గిద్ద వరకు ఆవు పిండి, ముప్పావు గిద్ద ఉప్పు అండ్ పావు గిద్ద కన్నా తక్కువగా మెంతిపిండి, ఒక వంద గ్రాముల వరకు చిన్నులపాయ రెబ్బలండి. చిన్నులపాయల రెబ్బలు ఈజీగా రావాలి అంటే కనుక చిన్నులపాయలకి నూనె రాసేసి లైట్ లైట్గా అలా మీరు కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టేసి ఇలా ఇలా చేత్తో రబ్ చేస్తే చిన్నులపాయల రెబ్బలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అవన్నీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇక డేక్షాలో మనకి ఎన్ని తెచ్చేసుకున్నామో అన్ని ముక్కల్ని కొలతలో వేసేసుకొని ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, చిన్నులపాయల రెబ్బలు ఇవన్నీ వేసేసుకున్నాక ఇంకా కాచి చల్లార్చి నూనె వేసేసి ముక్కలకి బాగా పట్టినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇది కనుక మనం సంవత్సరం మొత్తం ఉంటుంది అంటారు కానండి, మా ఇంట్లో అయితే ఇంత పచ్చడి కూడా నాలుగైదు నెలలకే అయిపోతుందన్నమాట. అంత ఇష్టంగా తింటారు. ఇక మార్నింగ్, ఈవినింగ్, మధ్యాహ్నం ఇంకా లెక్కే లేదనమాట. ఇక వంట చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక వర్షాకాలం అయితే ఇక వేడి వేడి అన్నంలోకి ముద్దపప్పు వేసుకొని, ఈ ఆవకాయ బద్ద ఒక్కటి వేసుకొని, ఒక్క స్పూన్ నెయ్యి తగిలించి ఇక లాగిస్తే ఉంటుందండి. ఇంకా అమృతం అనేది ఏం సరిపోతుంది, బిర్యానీ ఏం సరిపోతుంది చెప్పండి. అంత రుచిగా ఉంటుంది. అమ్మైనా ఆవకాయైనా మేలే చేస్తాయి కదా! ఆవకాయ అంటే చాలా వేడంటారు. కానీ తినక తప్పదు కదా! రుచి కదా! అందుకని మజ్జిగ కూడా తాగండి. చాలా మంచిగా ఉంటుందనమాట. సో, నా ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా కదిలించకుండా మూడో రోజు కనక మీరు గెరిటె పెట్టి తిప్పి కింద నుంచి పై వరకు అంటే చేస్తే ఆయిల్ మొత్తం కూడా పైకొచ్చేస్తుందండి. ఆ క్లిప్ కూడా మీకు చూపిస్తాను. ఎటువంటి తడి లేకుండా మాత్రం చూసుకోండి. పచ్చడి అస్సలు పాడవదు. కొత్తగా పట్టే వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే, ఎవ్వరైనా సరే ఈజీగా పట్టేసుకోవచ్చనమాట. ఇక పచ్చడి మొత్తం పట్టేసినాక నాకేయాలి కదా! ట మనం పట్టిన డేక్షాని. అందుకనే ఇంట్లో ఉన్న అన్నంని వేసేసి, ఒక స్పూన్ నెయ్యి తగిలిచ్చి అప్పుడే తినేస్తున్నామనమాట. ఇలా పాతకాలంలో మా నాయనమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ముద్దలు ముద్దలుగా భలే తినేవాళ్ళమండి. ఇంట్లో వాళ్ళందరం కూడా ఎంతో రుచిగా ఉండేది. ఇక ఆ తర్వాత చూసారా మూడో రోజు అనేది ఎలా వచ్చేసిందో నూనె మొత్తం బయటికి. నూనె అనేది కొంచెం ఎక్కువే ఉంచుకోండి. పచ్చడి అస్సలు పాడవదనమాట. ఇంతకీ ఈ వీడియో మీకు యూజ్ అయిందా? నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే కామెంట్ ఏదైనా సరే నాకు బూస్టప్‌నిస్తుంది. Thank you.